ప్యారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్లో అనర్హతకు గురైన భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగాట్ షాకింగ్ నిర్ణయం తీసుకుంది. రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించింది. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేసింది. తల్లిలాంటి కుస్తీ నా మీద గెలిచింది. నేను ఓడిపోయాను. నన్ను క్షమించండి. మీ కల, నా ధైర్యం విచ్ఛిన్నమయ్యాయి. ఇక నాకు పోరాడే బలం లేదు. మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటా అని పేర్కొంది. ప్యారిస్ ఒలింపిక్స్లో ఫైనల్ చేరిన వినేష్ అనూహ్య రీతిలో అదనపు బరువుతో అనర్హతకు గురైంది. మరోవైపు తనను అనర్హురాలిగా ప్రకటించడాన్ని సవాల్ చేస్తూ Phogat court of arbitration for స్పోర్ట్స్ను ఆశ్రయించింది. తను సిల్వర్ మెడల్కు అర్హురాలినని ఫిర్యాదులో పేర్కొన్నట్లు సమాచారం. దీనిపై ఆర్బిట్రేషన్ తీర్పు వెలువరించాల్సి ఉంది. ఇంతలోనే వినేష్ ఈ నిర్ణయం తీసుకుంది. అదనంగా కొద్ది బరువు ఉండడంతో అనూహ్యంగా అనర్హత వేటుకు గురైన వినేష్ ఫొగాట్కు మద్దతు పెరుగుతూనే ఉంది. హర్యానా ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని కీలక ప్రకటన చేశారు. నువ్వు మా ఛాంపియన్వి. కేవలం హర్యానాలోనే కాకుండా దేశవ్యాప్తంగా నీ పట్ల గౌరవభావం ఉంది. భారత క్రీడారంగంలో ఫోగాట్ కృషి ఎనలేనిది. యువ అథ్లెట్లకు మార్గదర్శి. ఆమె అనర్హత వేటుకు గురైనప్పటికీ పతకం సాధించిన వారితో సమానంగా గౌరవం లభిస్తుంది అని నయాబ్ వెల్లడించారు. వినేష్, నువ్వు ఓడిపోలేదు. నువ్వు ఎప్పటికీ ఓడిపోవు. నువ్వు ఎప్పుడూ మా విజేతవే. నువ్వు దేశానికే గర్వకారణం అని బజరంగ్ పునియా పోస్ట్ పెట్టాడు.